హాయ్ గుడ్ మార్నింగ్ ఈరోజు మనము ప్రొజక్షన్ ఆఫ్ స్ట్రైట్ లైన్ ఇంక్లాండ్ టు బోత్ ద ప్లేన్స్ అనే ప్రాబ్లం చూద్దాము మనం స్ట్రైట్ లైన్ అనేది ఇంక్లాండ్ టు బోత్ హారిజెంటల్ ప్లేన్ అండ్ వర్టికల్ ప్లేన్ అనే ఉన్నట్లయితే ఆ ప్రాబ్లం మనం ఎట్లా సాల్వ్ చేస్తామనేది మనము చూస్తామండి లెట్ అస్ గో టు ద ప్రాబ్లం మనం ఈ ప్రాబ్లం చూసినట్లయితే లైన్ ఏబి ఎయిటీఎంఎం ఇస్ గివెన్ మనకు ఏబి అనే లైన్ ఎయిటీఎంఎం ఇచ్చినాడు అండి నెక్స్ట్ ఈజ్ ఇంక్లైంట్ అట్ అన్ యాంగిల్ థర్టీ డిగ్రీస్ సో థర్టీ డిగ్రీస్ టు హెచ్పి ఇస్ గివెన్ సో స్ట్రైట్ లైన్ ఇస్ ఇంక్లైన్ టు అన్ యాంగిల్ థర్టీ డిగ్రీస్ టు పి సో థిస్ ద థర్టీ డిగ్రీస్ టు హెచ్పి ఇస్ గివెన్ నెక్స్ట్ మనము అండ్ ఫార్టీ ఫైవ్ ద సేమ్ స్ట్రైట్ లైన్ ఇంక్లైన్ టు ఫార్టీ ఫైవ్ అంటే స్ట్రైట్ లైన్ ఈజ్ ఇంక్లైన్ టు బోత్ ప్లేన్స్ ఒకటి వచ్చింది థర్టీ డిగ్రీస్కి హార్జంటల్ ప్లేన్కి ఉన్నట్లయితే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ టు వీపీ అనేది ప్లేన్కి అనేది ఉంటుందన్నమాట సో మనకి వన్ మోర్ డేటా ఈజ్ గివెన్ పాయింట్ ఏ ప్రొజెక్షన్ సార్ గివెన్ ఏ ఈజ్ ట్వంటీ ఎంఎం అబో హెచ్పి ట్వంటీ ఎంఎం అబో హెచ్పి అండ్ థర్టీ ఎంఎం థర్టీ ఎంఎం ఇన్ ఫ్రంట్ ఆఫ్ వీపీ సో ఈ డేటాను మనం అనలైజ్ అనలైజ్ చేసినట్లయితే సో స్ట్రైట్ లైన్ ఏబి ఈజ్ గివెన్ దట్ ఈస్ ట్రూ లెంత్ ఈస్ గివెన్ ఏబి ఈజ్ ఈక్వల్ టు ఎయిటీ ఎంఎం ఈజ్ గివెన్ Next, uh, uh, inclined to HP is called as the theta and gamma. Theta is given 30 and uh, pi is given uh, 45, pi is given 45 degrees, 30 degrees, 45 degrees. A point of projections. A is 20 mm above, 20 mm above which means uh, its front view, A dash is uh, uh, 20 mm above XY line, above XY line. నెక్స్ట్ మనకి ఏ ఈజ్ థర్టీ ఎంఎం ఇన్ ఫ్రంట్ ఆఫ్ ఈ మీన్స్ ఏ ఈజ్ థర్టీ ఎంఎం ఇన్ఫ్రంట్ మీన్స్ బిలో ఎక్స్ వై లైన్ బిలో ఎక్స్ వై లైన్ సో ఈ విధంగా బేస్డ్ ఆన్ గివన్ డేటా మనము ప్రాబ్లమ్ అయితే అనలైజ్ చేసి ఇట్లా రాసుకుంటామండి సో ఏబీ ఏబీఈ్ లైక్ దిస్ ఏబీ ఎయిటీ ఎయిటీఎంఎమ్ తీటా ఈజ్ థర్టీ పై ఈజ్ ఫార్టీ ఫైవ్ ఏఈ ట్వంటీ ఎంఎం అబోవ్ వై లైన్ ఎ డాష్ ఏ ఈజ్ థర్టీ బిలో ఎక్స్ వై లైన్ ఈ విధంగా అనలైజ్ చేసుకున్న తర్వాత ఈ ప్రాబ్లమ్ ఇంక్లైన్ టు బౌత్ ద ప్లైన్స్ కాబట్టి విల్ డ్రా ఇన్ త్రీ స్టేజెస్ త్రీ స్టేజెస్లో మనం ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తామన్నమాట ఆ త్రీ స్టేజెస్ ఏమనేది సీనావు మనం ఇప్పుడు చూద్దామండి దట్ ఈస్ గౌడ్ ద ఫస్ట్ స్టేజ్ ఫస్ట్ స్టేజ్లో వీఆర్ అజ్యూమింగ్ ఆ లైన్ ఈజ్ ఇంక్లైన్ టు హెచ్పి ఇంక్లైన్ టు హెచ్పి అండ్ ప్యారల్ టు విపి మనకు స్ట్రైట్ లైన్ ప్యారలల్ టు విపి ఉంది కాబట్టి ప్రొదక్షన్స్ ఆన్ విల్ బి మనకి ట్రూ డైమెన్షన్స్ అనేది ట్రూ లెంత్ అనేది ఉంటుంది అనమాట దట్ ఈస్ ఎయిటీ ఎంఎం సో స్ట్రై లేటెస్ట్ ఎక్ ఎయిటీ ది స్ట్రైట్ లైన్ ఈఎన్ డిఐ ఈస్ దేర్ సో దిస్ ఈస్ ట్వంటీ ఎంఎం విల్ బి అబౌవ్ ఎక్స్ వై లైన్ అండ్ దిస్ ఈస్ థర్టీ ఎంఎం ఇన్ ఫ్రంట్ ఆఫ్ విపి ట్వంటీ ఎంఎం అబోవ్ వై హెచ్పి పైన థర్టీ ఎంఎం ఇన్ ఫ్రంట్ ఆఫ్ ఈపి ది పాయింట్ తీసుకుంటాము దేర్ విల్ రథ ఇక్కడ మనము ఎయిటీ డి ఎయిటీఎంఎం లైన్ తీసి విత్ ఇన్ ఇన్క్లెనేషన్ ఆఫ్ థర్టీ అనమాట ఇక్కడ థర్టీ డిగ్రీస్ ఉంటుంది సో ఇక్కడ మనం ఫ్రంట్ నుంచి చూసినట్లయితే ఇట్ విల్ బి ఫ్రంట్ వ్యూ ఫ్రంట్ నుండి చూస్తే ఫ్రంట్ వ్యూ అవుతుందండి దట్ ఈస్ ఏ డాష్ బి డాష్ లెంత్ విల్ బి ఏటీఎంఎం ఎందుకంటే ప్యారలల్గా ఉంది కాబట్టి ప్యారల్ ఉంది కాబట్టి ఎంఎం ఇక్కడ థర్టీ డిగ్రీస్ అనేది వస్తుంది అన్నమాట అదే మనము పైన నుంచి చూసినట్లయితే హియర్ ద టాప్ యూ విల్ బి దేర్ ద టాప్ యూ అనేది మనకి ఇట్ విల్ బి హ్యాంగ్ రెడ్యూజ్డ్ డైమెన్షన్ రెడ్యూజ్డ్ లెంత్ విల్ బి దేర్ అదే మనము బ్రాజ్ అయిన తర్వాత ఫైండ్ అవుట్ చేస్తామండి ఈ లెంత్ ని బ్రాజ్ అయిన తర్వాత ఫైండ్ అవుట్ చేస్తాము నాకు మనము కేస్ టూ చూసినట్లయితే కేస్ టూలో స్ట్రైట్ లైన్ ఇస్ ప్యారలల్ టు ప్యారలల్ టు హెచ్పి సో ఈ లైన్ ప్యారలల్ టు హెచ్పి ఉంది కాబట్టి ప్రొడక్షన్ ఆన్ హెచ్పి విల్ బి ట్రూ లెంత్ దట్ ఈస్ టాప్ యూ సో ఏబి అనేది ఇది ఎయిటీ ఎంఎం అనేది ఉంటుంది అనమాట ఫస్ట్ విల్ డ్రా ద టాప్ యూ దెన్ వీల్ టేక్ ద ప్ర ప్రొడక్షన్స్ ఫ్రమ్ టాప్ యూ దెన్ విల్ డ్రా ద ఫ్రంట్ వ్యూ ఈ ఫ్రంట్ వ్యూ అనేది రెడ్ డిజిట్ లెంత్ అండి దట్ విల్ డ్రాన్ ద విల్ డ్రాయింగ్ ఇన్ ద నెక్స్ట్ డేస్ నెక్స్ట్ వెన్ స్ట్రైట్ లైన్ ఈస్ ఇంక్లైన్ టు బౌత్ ద ప్లేంట్స్ నో దట్ ఈస్ హెచ్పి అండ్ యాజ్ వెల్ యాజ్ విపి సో వీ కెనాట్ డైరెక్ట్లీ దిస్ ప్రాబ్లమ్ టు ఫైండ్ ఫ్రంట్ యూ అండ్ టాప్ యూ బికాస్ దెర్ ఈస్ నో ఈ ప్రాబ్లమ్ చూసినట్లయితే ఈ ప్రాబ్లంలో ఎక్కడ కూడా ప్యారల్ కండిషన్ లేదు కాబట్టి దెన్ హౌ టు ఫైండ్ వెన్ లైన్ ఇస్ ఇంక్లెండ్ టు బోత్ ద ప్లేన్స్ అనేది నెక్స్ట్ స్టెప్లో చూస్తామన్నమాట ఫస్ట్ స్టేజ్ వన్ విన్ నీడ్ డో డ్రా మనం ఫస్ట్ స్టేజ్ వన్ డ్రా చేస్తాము దెన్ స్టేజ్ టూ డ్రా చేస్తాము దెన్ థర్డ్ స్టేజ్లో వీఆర్ గోయింగ్ టు ఫైండ్ వాట్ ఈస్ ఫైనల్ ఫ్రంట్ వ్యూ అండ్ మనకి ఫైనల్ టాప్ యూ అనేది ఏమనేది మనము ఫైండ్ అవుట్ చేస్తామనమాట ఓకే నాటెస్ట్ గో టు ద సాల్వ సాల్వింగ్ ఆఫ్ ద ప్రాబ్లం మనము ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చూసినట్లయితే ఇక్కడ దిస్ ఇస్ ద ఫైనల్ సొల్యూషన్ ఈ డయాగ్రామ్ చూసినట్లయితే ఫైనల్ సొల్యూషన్ ఈ డయాగ్రామ్ ఎట్లా డ్రా చేస్తుంది మనం సీ దిస్ వన్ మనము ఫస్ట్ యూ డ్రా ఎక్స్ వై లైన్ డ్రా హార్జంటల్ లైన్ ఎక్స్ వై లైన్ దిస్ ఈజ్ ఎక్స్ వై అబో ఎక్స్ వై లైన్ ఈజ్ కాలేజ్ వీపీ బిలో ఎక్స్ వై లైన్ ఈజ్ కార్డస్ హెచ్పి బికాస్ ఆఫ్టర్ నైంటీ డిగ్రీస్ రొటేషన్ విల్ గెట్ లైక్ దిస్ నెక్స్ట్ ఫస్ట్ మనము ప్రొడక్షన్ ఆఫ్ ఏ రాస్తామనండి ఏ ఈజ్ ట్వంటీ ఎంఎం ట్వంటీఎంఎమ్ అబోవ్ హెచ్పి మీన్స్ ఏ డాషిస్ ట్వంటీ ఎంఎం అబోవ్ ఎక్స్ వై లైన్ అండి సిమిలర్లీ ట్వంటీ ఎంఎం ఇన్ ఫ్రంట్ ఇన్ ఫ్రంట్నో సారీ థర్టీ ఎంఎం ఇన్ ఫ్రంట్నో సో దిస్ ఈస్ థర్టీ ఎంఎం దిస్ విల్ బి ఏ సో ఈ విధంగా మనము ప్రొడక్షన్ ఆఫ్ వన్ ఇయర్ ఇయర్ రాసి డ్రా చేస్తామండి నెక్స్ట్ కేస్ వన్ హియర్ వీఆర్ మెజరింగ్ ఇంక్లైన్ టు హెచ్పి అక్కడ థర్టీ డిగ్రీస్ మెజర్ చేస్తామండి ఇక్కడ సో ఇక్కడ థర్టీ డిగ్రీస్ మెజర్ చేసిన తర్వాత ఇక్కడ థర్టీ డిగ్రీస్ పెజ్ చేసిన తర్వాత ఇక్కడ ఎయిటీఎంఎం లెంత్తో మనము టూ లెంత్ కాబట్టి ప్యారల్ కండిషన్లో యుల్ గెట్ హియర్ బీ వన్ డాష్ బీ వన్ డ్యాష్ సో మనకు ఇక్కడ స్ట్రైట్ లైన్ ప్యారల్ టు విపి ఉన్నప్పుడు ద కరెస్పాండింగ్ ఫ్రంట్ వ్యూ టాప్ వ్యూ అనేది లైక్ దిస్ ఆర్ ఫైండింగ్ అండి సో హియర్ దిస్ ఇస్ బి ఏ దిస్ ఇస్ అ కేస్ వన్ అండి సో వన్ స్ట్రైట్ లైన్ ఈజ్ ఇంక్లైండ్ అట్ థర్టీ డిగ్రీస్ టు హెచ్పి దిస్ విల్ బి ఎయిటీఎంఎం సో ఇన్ దొడక్షన్స్ యూ విల్ గెట్ ఏబి అనమాట ఈ ఏబి అనే లెంత్ ప్రొడక్షన్ వచ్చి తీసుకుంటే ఆటోమేటిక్గా విల్ గెట్ రిడ్యూస్ డైమెన్షన్ అనమాట నవ్వు విల్ గో ఫర్ ద కేస్ టూ కేస్ టూ అనేది యూ విల్ డ్రా విత్ అ డిఫరెంట్ కలర్ అండి ఐ విల్ టేక్ లెడెస్ టేక్ బ్లూ నవ్వు యూ విల్ గో టు ద కేస్ టూ ఇన్ కేస్ టూను ఇన్క్లైన్ టు విపి కండిషన్ అనేది డ్రా చేస్తాము ఇంక్లైన్ టు విపి యాంగిల్ ఈస్ గివెన్ దట్ ఈస్ ఫార్టీ ఫైవ్ సో లెడెస్ట్ అట్ ఏ వి డ్రా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ లైన్ లెంత్ విల్ బి లెంత్ విల్ బి ఎయిటీఎంఎం గస్ ట్రూ లెంత్ ప్యారల్ కండిషన్నో ట్రూ లెంత్ ఎయిటీఎంఎం సో దిస్ ఈజ్ ఎయిటీఎంఎం లెంత్ విల్ బి దర్ ఇక్కడ మనకి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అనేది ఉంటుంది సో ఇక్కడ మనకి ద అదర్ ఎండ్ విల్ బీ బీటు సో ఇది టాప్ వ్యూ వెన్ ఇంక్ స్ట్రైట్ లైన్ ఇస్ ప్యారలల్ టు విబి కండిషన్లో ఇక్కడ దీని కరస్పాండింగ్ ఫ్రంట్ వ్యూ విల్ బి ఇది కరస్పాండింగ్ ఫ్రంట్ వ్యూ డ్రా వన్ స్ట్రైట్ లైన్ వర్టికల్ లైన్ వేర్ ఇట్ మేడ్స్ ద మనకి హార్జంట్ లైన్ అట్ అదర్ ఎండ్ను సో దట్ విల్ బి దిస్ లైన్ ఈస్ దేర్నో దిస్ విల్ బి ఇండికేటింగ్ ఫ్రంట్ వ్యూ దట్ ఈస్ బి టూ డాష్ బీ టూ డాష్ సో కేస్ వన్ ఈజ్ ఓవర్ కేఎస్ వన్ ఈజ్ ఓవర్ మనకి కేస్ వన్ అనేది కంప్లీట్ అయ్యింది కేఎస్ టూ అనేది కంప్లీట్ అయ్యింది నా వీ ఆర్ గోయింగ్ ఫర్ ద కేస్ త్రీ కేస్ త్రీ ఇట్లా డ్రా చేస్తామంటే విల్ టేక్ ద లోకస్ లైన్స్ విల్ గో ఫర్ అదర్ కలర్ అండి మనం వేరే కలర్ గ్రీన్ అయితే ఫర్ కేస్ త్రీ ఈ కేస్ త్రీ కే నో కే్రీ అనేది ఇట్లా డ్రా చేసామండి ఫస్ట్ విల్ టేక్ లోకస్ లైన్ అట్ బి వన్ డాష్ బికాస్ లోకస్ లైన్ అట్ బీ వన్ డాష్ తీసుకుంటామండి సిమిలర్లీ విల్ టేక్ లోకస్ లైన్ అట్ బీ టూ ఆల్సో లోకస్ లైన్ అట్ బీ టూ ఆల్సో లోకల్ స్లైన్ అట్ బీటు ఆల్సో నెక్స్ట్ వెన్ స్ట్రైట్ లైన్ ఈజ్ ఇంక్లైన్ టూ విపి ఉన్నప్పుడు దిస్ విల్ బి ద ఫ్రంట్ వ్యూ ఇది ఫ్రంట్ వ్యూ అండి సో వెన్ స్ట్రైట్ లైన్ ఈజ్ ఇంక్లైన్ టు హెచ్పి దిస్ విల్ బి టాప్ వ్యూ అండి సో వాటి మనం ఏం చేస్తున్నామంటే ఈ ఫ్రంట్ వ్యూని ఈ లోకల్ స్లైన్ మీదకి ప్రయోగ చేసుకుంటాము దానికోసం ఏం చేస్తామంటే ఒక కంపాస్ తీసుకొని ఏ డా ఏ డా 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 డాష్ బీ టూ డాష్ ఏ డా డాష్ బీటు డాష్ అనే లెంత్ని నోట్ చేసుకొని ఏ డాష్ యాజ్ అ సెంటర్గా మనము ఒక ఆర్క్ అయితే డ్రా చేస్తామండి ఇట్లా ఒక ఆర్క్ డ్రా చేస్తాము సో యూ విల్ గెట్ ద ఫైనల్ ఫ్రంట్ వ్యూ దట్ ఈస్ బీ డాష్ నౌ యూ జాయిన్ మనం ఈ ఏ డాష్ బీ డాష్ని జాయిన్ అవుతే ఈ విధంగా ఫైనల్ ఆన్సర్ని మనం ప్రిడిక్ట్ చేస్తామండి ఫ్రంట్ వ్యూ అదే విధంగా టాప్ వ్యూని ఏం చేస్తామంటే దర్ ఆర్ డిఫరెంట్ వేస్ విల్పి దర్ ఇక్కడ నుంచి బీ డాష్ నుంచి వన్ లైన్ డ్రా చేసినాం అనుకోండి వేర్ ఇట్ మేడ్స్ ద లోకస్ ఆఫ్ బీనో లోకస్ ఆఫ్ బి బి దే లోకస్ ఆఫ్ బి ఇది లోకస్ ఆఫ్ బి డాష్ లోకస్ ఆఫ్ సో ఆటోమేటిక్లీ విల్ గెట్ బి పాయింట్ అండి ఆటోమేటిక్లీ విల్ గెట్ బి పాయింట్ సో లేదో నీ కెన్ టేక్ డిస్టెన్స్ ఏ ఇన్ ద కంపాస్ ఏ బి వన్ దిస్ ఇస్ ఏ బి వన్ ఏ వన్ ఇన్ ద కంపాస్ ఏ ఆస్ అ సెంటర్ యూ కెన్ డ్రా వన్ ఆర్ సో ఇక్కడ బీ దగ్గర అది ఇంటర్సెప్ట్ అవుతుందండి సో దట్ పాయింట్ ఈస్ కాల్డ్ ఎస్ బి పాయింట్ సో లైక్ దిస్ వీ కెన్ డ్రా సో ఇక్కడ ఏ డాష్ బీ డాష్ని మనం ఫైండ్ అవుట్ చేస్తామండి ఏబిని సో దిస్ ఇస్ కల్డ్ ఎస్ టాప్ యూ సో లైక్ దిస్ ఆర్ ఫైండింగ్ ద ఏ డాష్ బీ డాష్ లెంత్స్ ఏబి ఆల్సో అండ్ ఆల్ఫా అండ్ బీటా దిస్ ఇస్ కల్డ్ ఎస్ ఆల్ఫా యాంగిల్ అండి దిస్ కల్డ్ ఈజ్ ఆల్ఫా దిస్ కల్డ్ ఈజ్ టాప్ యూ మేక్స్ అన్ యాంగిల్ విత్ ద విపిఇస్ కల్స్ బీటా ఫ్రంట్ వ్యూ మేక్స్ అన్ యాంగిల్ విత్ ద హెచ్పిస్ కల్డ్ ఇస్ ఆల్ఫా సో మనము డైరెక్ట్గా మెజర్మెంట్స్ కూడా ఈ డైమెన్షన్స్ అన్నీ కూడా మనము క్యాలిక్యులేట్ చేయొచ్చు అనమాట సో ఐ హోప్ మీకు అందరికీ కూడా ఈ అర్థమైంది అర్థమైందనుకుంటాను ఫర్ ఎనీ డౌట్స్ క్లారిఫికేషన్స్ యూ కెన్ కాంటాక్ట్ మీ త్రూ దిస్ వాట్సాప్ నెంబర్ నైన్ డబల్ ఎయిట్ ఫైవ్ ఫోర్ జీరో ఫోర్ ఫోర్ సెవెన్ జీరో ఆర్ ఈ ఇమెయిల్ ఐడి అండి టీహెచ్ ప్రసాద్ ఫోర్టీన్ అట్ జీమెయిల్ డాట్ కామ్ ఆర్ ఫర్ మోర్ ప్రాబ్లమ్స్ యూ కెన్ సబ్స్క్రైబ్ మీ అట్ బై టైపింగ్ అట్ టీహెచ్పిఆర్ఏఎస్ఏడిఎస్ యూట్యూబ్ యూ విల్ గెట్ మై ఛానల్ వేర్ యూ కెన్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్